హాయ్ వర్స్ నేను మీ డాక్టర్ ఎంజెడి హేస్కరి ఎండి ఉన్నాని గత ముప్పై సంవత్సరాల నుండి నేను మగవాళ్లలో అంగ సంబంధం తగ్గిన సెక్స్ సామర్థ్యం తగ్గిన సెక్స్ లో టైమింగ్ తగ్గిన వీర్యం తగ్గిన వీర్య కణాలు తగ్గిన టెస్టోస్టెరాన్ హార్మోన్ తగ్గిన అలాగే సుఖవ్యాధులు జెరెటిల్ హరిపెస్ సిక్స్ గనేరియా సెన్సిటివ్ పెన్నిస్ ఎక్సెస్ నైట్ ఫాల్స్యా వీర్య మూతం ద్వారా పోవుట ఈ అన్నిటికీ మా దగ్గర చక్కటి పరిష్కారం శాశ్వత పరిష్కారం ఉంటుందండి ఇవాళ జనరల్ గా మాట్లాడుతున్నాను అంటే మా దగ్గర రెగ్యులర్గా ఎవరు మందులు యూజ్ చేస్తున్నారో చేయబోతున్నారో వాళ్ళకు సందేశం ఏంటంటే మా దగ్గర మందులు వాడేటప్పుడు అసలు గ్యాబ్ లేకుండా మందులు వాడాలి రెగ్యులర్గా మందులు వాడాలి ఇప్పుడు ఎలోపతిక్ డాక్టర్ దగ్గర మోడర్న్ మెడిసిన్ తీసుకునేటప్పుడు ఇవ్వర్క్లో సిద్ధ లేదా నెల రెండు నెలలు మూడు నెలలు మందులు తీసుకునే మందులు మధ్యలో ఆపేస్తే రెసిస్టెంట్ అయిపోతాయి మందులు కొన్ని మనకు మన బాడీ మీద దాని ప్రభావం తగ్గిపోతుంది మన బాడీలో ఉన్న బ్యాక్టీరియాస్ దాన్ని తినేస్తుంటాయి ఆ మందులు బాడీకి రెసిస్టెంట్ అయిపోతాయి కాబట్టి యునాని మందులు కూడా అలాంటివే ఒకవేళ మీరు మందులు వాడేటప్పుడు రెగ్యులర్గా మందులు వాడాలి మధ్యలో గ్యాప్ రాకుండా వాడాలి త్రీ మంత్సా ఫోర్ మంత్సా సిక్స్ మంత్సా ఇచ్చిన డ్యూరేషన్ డాక్టర్ చెప్పినట్టు తూచా తప్పకుండా ఆ మందులు వాడుకుంటే మీకున్న సమస్యలతో మీరు బయటపడవచ్చు యునాని మందులు నేను చెప్తున్నాను కదా వాడుకున్నంత రోజు ఇవాళ మగత ఉండదని కాదు ఒకసారి వాడుకున్న తర్వాత మళ్ళీ నా దగ్గర ముసలితనం వృధాప్యంలో వస్తారు రారు అప్పటి వరకు రారు మగతనం మొత్తం మంచిగా అయిపోతుంది మీరు మళ్ళీ మందులు వాడుకోవాల్సిన అవసరం ఉండదు సెక్స్లో టైమింగ్ పెరిగిపోతుంది అన్నీ ఏ ఉండకుండా ఉంటుంది మీ సమస్యలు అన్నీ పోతాయి సెన్సిటివ్ అయినస్ పోతుంది క్రికమైన సమస్య తగ్గుతుంది అంగస్తమన సమస్య పూర్తిగా తగ్గిపోతుంది గట్టితనం మంచిగా అవుతుంది సైజు పాడైన సైజు కూడా పెరిగిపోతుంది అన్నీ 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 మంచిగా అవుతాయి కాకపోతే ఇక్కడ కండిషన్ ఒకటే మందులు రెగ్యులర్గా వాడుకుంటే ఏ సమస్య లేకుండా రాకుండా ఉంటుంది మీలో ఎవరికైనా అంగస్థమైన సమస్య ఉన్నా సుఖవ్యాధులు ఉన్నా ప్రీమాచు రిజాకులేషన్ ఉన్నా సెన్సిటివ్నెస్ ఉన్నా అనే సమస్య ఉన్నా ఈ సమస్యలకు మాత్రం సంప్రదించి చక్కటి పరిష్కారం శాశ్వత పరిష్కారం ఉంటుంది అప్పుడు ఎవరికి సరిపోయింది